Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. Happy Sunday. ఏమంటావు హరి గారు?
ఓకే ఓకే.
కొంచెం మోటివేట్ చేయి, కొంచెం బూస్టప్ చేయి. నిన్న చూడు కామెంట్స్ అసలు ఎంతమంది ఎంత మంచిగా పెట్టారో. మేమున్నాం అమూల్య, మా కోసం పెట్టండి వీరు అని.
All the best.
Thank you. Short videos మొన్న చేశాం కదా, అలాంటివి చేయమంటున్నారు మనం. చేద్దాం ఈ రోజు నుంచి, సరేనా?
Okay right.
చాలామంది కామెంట్ చేస్తుండే, అంటే రీసెంట్గా చేశాం కదా నేను లవ్లీ అలాంటి షార్ట్ వీడియోస్, హరిగారు నేను చేశాం కదా అలాంటి షార్ట్ వీడియోస్ కావాలని చెప్పి, సరే చేద్దామని చెప్పి డిస్కస్ చేస్తున్నా అన్నమాట హరికి. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాం. పిల్లలు ఇంకా లెగలేదండి, మేమిద్దరమే రెడీ అయ్యి చర్చికి వెళ్తున్నాం. సో ఇంకా డోర్ దగ్గరికి వేసేసి ఇంకా లక్కీని లేపుతా అన్నమాట. వాడు చూసుకుంటూ ఉంటాడు, లవ్లీని మాత్రం లేపను పడుకోనీలే అని. సో చాలా రోజుల తర్వాత, రోజులు కాదు మంత్స్ తర్వాత ఈ శారీ కట్టుకున్నా. ఇది సెకండ్ టైం అనుకుంటా మేబీ. ఇంక మేమిద్దరమే కదా, మళ్ళీ కారులో ఎందుకులే బైక్లో వెళ్ళిపోదాం సరదాగా అని చెప్పి ఇంక బైక్లో వెళ్తున్నా. నిజం చెప్పాలంటే నాకు బైక్లో ఎక్కువ ఇష్టం. సో హరిగారితో అంటే ఎక్కువ ట్రావెల్ అవ్వడానికి బైకే ఎక్కువ ఇష్టపడతాను అన్నమాట. ఫ్యామిలీ అయితే ఇంకా కారు తప్పదులేండి, బైక్లో సరిపోం కాబట్టి. అంటే లాంగ్ డ్రైవ్ వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా బైకే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం మేమిద్దరం వెళ్తుంటే. మధ్యలో ఆగి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. నాకు ఇక్కడ పూరి తీసుకున్నారు కానీ అంతేం అనిపించలేదు. తను వస్తారు వస్తారని నిల్చున్నా, బట్ రాలేదు. రాగానే ఇంక బోండా తీసుకున్నారన్నమాట. ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకో అంటే సరే అని చెప్పేసి పూరి తనకి ఇచ్చేసి తన బోండా ఒకటి నేను కొట్టేసా. తినేసి ఇంకా మధ్యలో ఇంక చర్చికి అయితే వెళ్ళిపోయాం అన్నమాట. ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే వనస్థలిపురం కర్ణాటక గార్డెన్స్లో కల్వరి టెంపుల్ స్టార్ట్ అయినప్పటి నుంచి లైవ్ ఇక్కడికే వెళ్తున్నామండి సండే సండే.
బుక్స్ తీసుకొని వస్తాను. నిన్న వెళ్ళి టెన్త్ క్లాస్ బుక్స్ తీసుకొని వచ్చామండి లక్కీ కోసం. ఇప్పుడు వెళ్ళి లవ్లీ కోసం తీసుకొచ్చుకోవాలి ఎయిత్ క్లాస్ బుక్స్. ఇంకా మార్నింగ్ స్కూల్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. నాకైతే ఈ వీక్ అంతా అసలు ఎంత వర్క్ ఉంటుందంటే చెప్పిన అలుగా అది అంత వర్క్ ఉంటుంది. ఫుల్ బుక్స్ ర్యాపింగ్ వేయాలి, అలాగే అమ్మో చాలా పనులు ఉన్నాయి.
ఎండ చాలా ఉంది,
బీభత్సంగా ఉంది. అమ్మో కూడా తెచ్చుకునేదేమో చూడు, చిన్నగా ఉంటుంది బుజ్జిగా. అదే
మొత్తానికైతే వెళ్ళిపోయామండి. ఇక్కడ బడంగపేట దగ్గర వెళ్ళి తెచ్చుకుంటాం అన్నమాట బుక్స్. సో నోట్ బుక్స్ వచ్చేస్తే, నోట్ బుక్స్ కాదండి, నోట్ బుక్స్ ఆల్రెడీ డీమార్ట్లో షాపింగ్ చేసాం కదా. సో ఇవన్నీ టెక్స్ట్ బుక్స్ అన్నీ ఇక్కడ తీసుకుంటాం అన్నమాట. ఇంకా బుక్స్ తీసుకొని వెళ్ళిపోతున్నాం. బాగా ఎండ ఉంది. హరికేమో ఈ చీరలో నేను బాగా నచ్చానంట. సో మార్నింగ్ నుంచి అంటే కాంప్లిమెంట్స్ ఇస్తూనే ఉన్నారు. ఎప్పుడైనా ఏమన్నా మంచి శారీ కట్టుకుని ఏమన్నా అన్నా అంత ఏం కాంప్లిమెంట్స్ ఇచ్చి నాకు అసలు ఐడియా కూడా లేదు. బట్ ఈ రోజు మాత్రం చాలా బాగున్నావు, మంచిగా ఇలా కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉన్నాడన్నమాట. సరే బుక్స్ తీసుకొని ఇంటికొచ్చాం. లవ్లీ తీసుకొని పరిగెట్టేస్తుంది, నేను కనిపించను వీడియోలో అని చెప్పి. ఇక్కడ లక్కీ ఏమో మొహం మీద డోరేసేస్తున్నాడు. ఎందుకో పిల్లలు పెద్దదిగే కొద్దీ హైడ్ అయిపోతున్నారండి. వీడియోస్‌లో కనిపించట్లేదు.
ఎన్నాళ్ళైంది ఇట్లా నువ్వు ఉల్లిపాయలు తరగడం, నేను షూట్ చేయడం.
షూట్ చేయడం లేదంతే,
అబద్ధాలు ఆడద్దు.
కాకపోతే అప్పుడు మాదిరిగా ఎక్కువ లేదులే.
నేను అనుకుంటానే ఉన్నా ఈ మరి కడకు దీన్ని టమాటాని నిన్ను కానీ హోటల్లో ఉంచితే ఎందుకులే. ఇంకా ఈ తాజా తీసుకోపో. చేప ఎప్పుడైనా సరే నీచు స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇది పసుపు, కొంచెం కరివేపాకు, ఉప్పు నీట్గా కడిగేసిన చేపల్లో ఇట్లా
చేది చేపలు చూస్తా,
చూపిద్దు. ఆగు, నువ్వు దూరంగా పో, కనపడుతుంది మంచిగా బౌలు.
ఫిష్ కనిపించాలి కదా.
ఇంత దగ్గరకు వస్తే ఎట్లా కనపడుతుంది?
ఇక్కడ కనబడుతుందా?
మరి కావాలని కావాలని అంత దూరం వెళ్ళిపోతాడు.
ఈ గీడ నిలబడి చూడనా?
ఇప్పుడు రా. ఇలాగా నీట్గా పసుపేసి, కరివేపాకు వేసి, కొంచెం ఉప్పేసి కలిపి కొంచెంసేపు అట్లా పక్కన పెట్టాలి. అప్పుడు నీచు స్మెల్ అస్సలు ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసేసుకోకూడదు, ఎందుకంటే చేప తీసేసుకుంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి.
క్లాసెస్ తీసుకుంటావు.
మళ్ళీ నేను వస్తానండి, షైనీ షైనస్
కొంచెంసేపు ఉంచేసి నీట్గా కడిగేసుకోవాలి. ఆ లోపల ఎంత లోపల ఇక్కడ తరిగేసాను కదా, ఇంకా చేపల కూర స్టార్ట్ చేసేద్దాం. రైస్ పెట్టేసారు అగారు, చూపెట్టు. ఏది నాపై ఇష్టం చూపించు. బాగుండదు ఇది.
చాలా ఆపదు ఇంకా.
ఎట్లా వస్తుంది? ట్రైపాడ్ తెచ్చుకుంటా.
పెట్టేసానండి కడాయి. ఇది ఎక్కడ తీసుకున్నారక్క అని అడిగారు ఒక సిస్టరు. ఇది నేను డీమార్ట్‌లో తీసుకున్నానండి. సో, ఇదైతే అంటే చేపల కూర వండుకోవడానికి పెద్దగా ఉంటదన్నమాట. అందుకోసం అని చెప్పి పెద్ద కడాయి. ఎప్పుడైతే ఫిష్ చేస్తానో అప్పుడు ఇక్కడ దీంట్లోనే చేస్తా. ఆహ్, ఇంకొకటుంది సేమ్. అది చికెన్ చేయడానికి యూజ్ చేసుకుంటా అన్నమాట. సో, నెల్లూరు స్టైల్‌లో చేపల పులుసు అయితే పెట్టేస్తున్నాను. ఎంత బాగా కుదురుతుందంటే అంత బావుంటది. అండ్ మా వాళ్ళైతే మంచిగా తింటారు. ఈ మధ్య హరి అయితే మంచిగా ఫిష్ తింటున్నారు. నాకు అందుకు హ్యాపీ. అందుకే రిపీటెడ్‌గా ఎక్కువగా ఫిష్ కర్రీ చేసి పెడుతుంటానన్నమాట. ఇంట్లో ముగ్గురు మనుషులు అంటే నాతో కలిపి నలుగురున్నా, ఒకరికి చేపల కూర ఇష్టం, ఒకరికి ఫ్రై ఇష్టం. ఇట్లా ఉంటాయండి ఆప్షన్స్. లక్కీకేమో చేప అస్సలు ఇష్టం ఉండదు. ఫ్రై అయితే మాత్రం మంచిగా తింటాడన్నమాట. వాడి కోసం సెపరేట్‌గా తీసేసి మళ్ళీ ఫ్రై చేస్తాను. అలా చేస్తాను. సరే అని చెప్పేసి ఇంకా హరి కూడా తింటున్నారని చెప్పేసి ఈ మధ్య ఎక్కువ చేపలు తింటున్నాం అన్నమాట. చాలా మంచిది నిజం చెప్పాలంటే.
ఇంకిక్కడ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, ఉప్పు వేసిన తర్వాత మగ్గాక
చూసారా? ఆవకాయ, ఆవకాయ అంజనా దూరంగా పెట్టేశారా అండి మీరు ఆవకాయ? మేము పెట్టేసాం. ఈ vlog నాకు తెలుసు,
ఆ చారు ఈ పక్క పెట్టుకుని, ఇది నా పక్క పెట్టుకుని.
దీని ముందే పెడతా మీకు. యాక్చువల్లీ ఆవకాయ పెట్టిన తర్వాత పెడతా అనుకుంటా.
ఈసారైతే ఆవకాయ అసలు భలే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్‌లోకెళ్ళిపోయాం. ఇవన్నీ వేసాం కదా! ఇంకిప్పుడు మగ్గాయి. చక్కగా ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి నెల్లూరు కారం, అలాగే నా చికెన్ మసాలా కారం, అలాగే ధనియాల పొడి ఈ మూడు వేస్తాను అంతే. ఎక్కువ మసాలాలు, హంగామాలు ఏముండవండి మా చేపల కూరలో. నెల్లూరు స్టైల్ చేపల కూరలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏమి వేయను నేను. సో, కొంతమంది గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్టు అంటే ఎవరి స్టైల్ వాళ్ళోలెండి. బట్ నెల్లూరు చేపల పులుసు అయితే అసలేమి వేయరన్నమాట. అంటే అల్లం వెల్లుల్లి పేస్టులు గానీ, గసగసాలు, హ్మ్, ఆహ్, పొడి పొడులేమి వేయరు. కొబ్బరి పొడి అవి ఏమి కూడా. సో, కారం, ధనియాల పొడి అంతే. చింతపండు జ్యూస్ అయితే వేసి ఇంకా చేసుకుంటాం అన్నమాట. మామిడికాయ మస్ట్ అండ్ should కాబట్టి లాస్ట్‌లో వేస్తా చూడండి. ఇంకిక్కడ మా కారానికి అంటే నెల్లూరు కారానికి, మా ఇంట్లో కారానికి కలర్స్ అనేటివి డిఫరెంట్ ఉంటాయన్నమాట. నెల్లూరు కారంలోనే అన్నీ కలిపేసి ఉంటారు. నేను మాక్సిమం ఊరు నుంచే తెచ్చుకుంటాను కారం. నెక్స్ట్ ఇక్కడ చింతపండు జ్యూస్ ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టుండే. సో, దాన్ని దీంట్లో వేసేస్తున్నానన్నమాట. కొంచెం ఎక్కువే నానబెట్టాను. ఎందుకంటే రసం కూడా పెడదామని చెప్పి. కర్రీకి ఎంత కావాలో అంత వేసేసుకొని పక్కకు పెట్టేసుకొని దాంతోటి కొంచెం వాటర్ వేసి ఇంకా రసం పెట్టేసుకుంటా అన్నమాట. మామూలుగా చేపల కూర చేసినప్పుడు రసం ఏం చెయ్యం. చికెన్ చేసుకున్నప్పుడైతే చేసుకుంటాం. బట్ చింతపండు ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి కొంచెం రసం కూడా పెట్టేద్దాం అని చెప్పి పెట్టానన్నమాట రసం కూడా. ఇక్కడ చూసారు కదా, గ్రేవీ చిక్కగా ఉంది. ఇప్పుడు చేప ముక్కల్ని ఒక్కొక్క దానిగా ప్లేస్ చేసేసుకోవాలన్నమాట కర్రీలో. సో, ఫస్ట్ అయితే ఆహ్, పెద్ద పెద్ద పీసెస్ వెయ్యను. ఎందుకంటే కలిపెట్టుకునేటప్పుడు ప్రాబ్లమ్ అవుతదని చెప్పేసి. అంటే తీసుకునేటప్పుడు ప్రాబ్లమ్ అవుతుందని చెప్పి ఇలా వేస్తా అన్నమాట. ఈ చిన్న టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి నెక్స్ట్ టైం నుంచి. తల, తోక ఇవన్నీ ఉంటాయి కదా! సైడ్ పార్ట్స్ ఇవన్నీ. అవన్నీ వేసేసుకున్న తర్వాత పెద్ద పెద్ద ముక్కలు పైన వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడుకుతాయి. మనకు తీసుకోవటానికి కూడా ఈజీ ఉంటదన్నమాట. అలాగే కొన్ని తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే లక్కీకి ఫ్రై చేద్దామని చెప్పేసి. ఫ్రై చేసి లక్కీకి పెడితే వాడు ఇష్టంగా తింటాడు పులుసేసుకొని. మేమేమో చేపల పులుసు చేపలు తింటాం అన్నమాట. చేపలు అంటే కూరలో చేపలు తింటాం. సో, ఇక్కడ చూసారు కదా! ఇదేమో రెడ్ చందువ. చాలా బావుంటది టేస్టీగా. దీంట్లో ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఆయిలీ ఆయిలీగా ఉంటది కాబట్టి ఫిష్.
ఎర్ర చందువ ఇవన్ వీటన్నిటిలో. సో, ఇలా కుదుపుకోవాలన్నమాట. కలుపుకోవాలి బాణీలు తీసుకొని. ఇలా. తర్వాత ఇప్పుడే మంచి స్మెల్లొస్తుంది. ఎడిటింగ్ చేసినప్పుడు మళ్ళీ ఇంకా క్రేవింగొస్తుంది చేపల కూర కావాలని. తెప్పించుకొని మళ్ళీ చేసుకుంటా. దానిదేముంది అంతే గదా! <chuckles> నెక్స్ట్ ఇంకిక్కడ మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నానన్నమాట. కొంచెం చూసుకొని వేసుకోవాలి. పులుపుని చూసి వేసుకోవాలన్నమాట. కొంచెం చేపలు వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికాక చ ఆహ్, చేప తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని మరొకసారి ఇట్లా తిప్పేసుకొని పెట్టేసి ఇంకా సిమ్‌లో ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే రెడీ. చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంతలోపు మనం చేపలు తీసి పక్కన పెట్టాం కదా! సో, దానికి మసాలా పట్టించేసి షాలో ఫ్రై కొన్ని అంటే ఒక రెండు షాలో ఫ్రై చేశాను. ఒక రెండు వచ్చేసి డీప్ ఫ్రై చేశా అన్నమాట. నాలుగు ముక్కలు. తర్వాత ఇంకా చెప్పాను కదా! రసం పెడుతున్నానని చెప్పి. ఆ చింతపండు జ్యూసే పక్కన పెట్టేసుకొని, ఇంకా ఇక్కడ కూర్చొని రసం పెడుతున్నా. ఎప్పుడు రసం పెట్టాలన్నా ఇక్కడే కూర్చొని పెడతా అన్నమాట. అంటే అలవాటు, దానికి తోడు అన్నీ తీసి ఎక్కడ పెట్టుకుంటాం గదా! అంతసేపు పైకి నిల్చొని దంచుకొని కలుపుకోవడానికి ప్రాబ్లమ్ అవుతుందని చెప్పి చక్కగా మంచిగా కూర్చొని కింద చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి 'కలేజా' మూవీ రీసెంట్‌గా థియేటర్స్‌లో ఓపెన్ అయింది గదా! రీఓపెన్ అయింది గదా! సో, బాగా ట్రెండింగ్‌లోకి వచ్చేసిందన్నమాట. అందుకని మేము కూడా పడుకొని లంచ్ చేసుకున్నాం. హ్యాపీగా ఇంకా రిలాక్స్‌గా టీవీ పెట్టుకొని చూస్తున్నాం. ఇది సోఫా కమ్ బెడ్ కాబట్టి బెడ్ ఇక్కడ వేసేసుకొని ఇక్కడ అందరం టీవీ చూస్తున్నప్పుడు చేస్తాం అట్లా. నెక్స్ట్ వచ్చేసి ఏమన్నా కావాలంటే కేక్ ఆర్డర్ చేసుకున్నాం కేక్ జోన్ నుంచి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. జార్ కేక్స్ అన్నమాట. కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటాయి. బట్ మీకు తెలిసిందే కదా! మా ఫుడ్ కాస్టే చాలా ఎక్కువ ఉంటది మంత్లీ బిల్లు. సో, పిల్లలున్నాక ఇంక తప్పదులే అమూల్య అంటారా? కదా! కరెక్టే కదా! సో, మనం ఎంత బాధల్లో ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్‌లో ఉన్నా, ఎంత ఇదిలో ఉన్నా పిల్లలకి మాత్రం కొన్ని ఆపలేం కదా! అలా తీసుకొని వెళ్ళిపోతుంది వాళ్ళ అన్నకి, లవ్లీకి. నా కోసం ఒకటి ఉంచారన్నమాట. నాకు కూడా కావాలనిపిస్తుంది. అంటే చేపల కూర తింటాం కదా! చింతపండు కదా! కొంచెం అరిగిన అంటే డైజెస్ట్ అయిన ఫీలింగ్ ఉండదు. అందుకే తింటే మంచిగా అనిపిస్తది. కేక్ అయినా, ఐస్ క్రీమ్ అయినా కావాలంటే ఇంకా జార్ కేక్స్ అయితే ఆర్డర్ చేశారు. ఆఫ్టర్ that ఆహ్, మనం తిన్నాక దాన్ని యూజ్ చేసుకోవచ్చు ఆ జార్స్‌ని. అందుకని. ఇంకా మూవీ పెట్టుకొని ఇంకా ఎంజాయ్ చేస్తా చక్కగా తింటున్నాం అన్నమాట. హరి ఏమో నాకు వద్దు అంటున్నారు. అంటే తను ఎప్పుడు కూడా ఏది ఆర్డర్ పెట్టుకోరండి. ఏవైనా మా కోసమే. తనేం తన కోసం ఎప్పుడు ఏది చేయరు. సో, కొంచెమైనా టేస్ట్ చేయంటే వద్దమ్మా తిను అంటున్నాడు. సర్లే అని చెప్పేసి హ్మ్ అంటున్నా. ఇంక నేనే టేస్ట్ చేసేస్తున్నాను. ఇంక లవ్లీ కూడా వచ్చి కూర్చుంది నా దగ్గర. మమ్మీ నీది బాగుందా? నాది బాగుందంట. చిన్నపిల్లలుంటే ఇంట్లో అంతే కదా! వాళ్ళకి ఏది నచ్చితే అది కొట్టేస్తారు. నేను కూడా అట్లే నాకు ఏది నచ్చితే అది తీసేసుకునేదాన్ని మా అన్న దగ్గర. అంటే ముందు ఒకవేళ సెలెక్ట్ చేసుకున్నా ఈ అలా చేంజ్ చేసేసుకుంటాం కదా! ఇప్పుడు కూడా అంతే. ఈవెన్ నేను ఎక్కడన్నా హరికి బయటెళ్ళినా తను తినేది నాకు నచ్చిందనుకోండి, దీన్ని దీన్ని అటిచ్చేసి దీన్ని అటు తీసేసుకుంటా అన్నమాట.
నేనే కాదు మోస్ట్‌లీ అందరూ అలాగే ఉంటారనుకుంటా. ఎన్ని వేషాలైనా మనం మన హస్బెండ్ అనుకున్నది వాళ్ళ దగ్గరే కదా! లేదా మన అనుకున్న వాళ్ళ దగ్గరే కదా! ఏ వేషాలైనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆఫ్ ఆహ్, లంచ్ సారీ ఈవినింగు ఇంకా ఈ ఫిష్ ఫ్రై ఒకటి ఉన్నింది. కొన్ని రసం ఉండే అట్లే ఎవ్వరేసుకోలే నిజం చెప్పాలంటే. సరే అని చెప్పేసి అక్కడ పెడుతున్నాను. ఇంకా డిన్నరు ప్రిపేర్ చేయాలి కదండీ! కొంచెం చేపల కూరే ఉంది. రైస్ పెట్టేస్తే సరిపోతది. లేదా ఇడ్లీ పెట్టాలా అని అడుగుతున్నా. మా వాళ్ళకి దోస అయినా, ఇడ్లీకైనా చేపల కూర, చికెన్ ఈ బాగా ఇష్టం. అందుకని చెప్పేసి అడుగుతున్నా. పిల్లలేమో వద్దులే మమ్మీ ఇడ్లీ, అన్నం పెట్టేసేయ్ అని చెప్పారు. హరి కూడా అట్లే అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా అన్నం పెట్టేసి ఆరాంగా బయట కూర్చొని పల్లీలు ఒలుసుకోవాలన్నమాట. నేను శృతి ఇద్దరం కలిసి ఒలుసుకుంటున్నాము. నాకు కొంచెం శృతి హెల్ప్ చేస్తది ఇట్లాంటి విషయాల్లో. మంచిగా ఇద్దరం కలిసి కూర్చొని చేసుకుంటాం అన్నమాట. హరి ఏమో ఇక్కడ పడుకున్నారు. చాయ్ కావాలా అంటే వద్దులే అన్నారు. సరే అని చెప్పేసి ఇంక నేను బయటెళ్తున్నా, అక్కడ కూర్చుంటే చాలా టైం పడతది నాకంటే పర్లేదు ఒలుసుకోపో పోయి అని చెప్పి ఇంక ఫోను చూసుకుంటా పడుకున్నారు. ఇప్పుడు అస్సలు బోర్ కొట్టలేండి. ఎందుకంటే రీల్స్ చూసుకుంటా లోకమే మర్చిపోతున్నాం. ఇంక బోర్ కొట్టే అంత సిచ్యువేషన్ ఉంటదా చెప్పండి? ఉండదు కదా! మాక్సిమం ప్రతి ఒక్కరికి రీల్స్ అలా బాగా అలవాటు కదా! అడిక్ట్ అయిపోయాం. షేర్లు చేసుకోవడం, చూసుకోవటం, నవ్వుకోవటం అన్నట్లు. ఇంకిక్కడ మేమిద్దరం కూర్చుంటే రిషి కూడా వచ్చాడన్నమాట. నేను కూడా హెల్ప్ చేస్తా అని. నువ్వేం హెల్ప్ చేయక్కర్లేదని చెప్పి పంపిస్తున్నా. ఐస్ తినుకోపో అని. వినలేదస్సలు. కూర్చున్నాడింకా. సర్లే అని చెప్పేసి మేమింకా అట్లా ఒలుసుకుంటా ఉండిపోయామండి. అవన్నీ ఒలిచేంత వరకు. ఆహ్, చాలానే టైం పట్టింది. ఇంకా మళ్ళీ డిన్నర్ చేసుకొని ఇంకా వ్లాగ్ అయితే ఎడిట్ అంటే ఎండింగ్ చేసేద్దామని చెప్పి చేసేసానన్నమాట. ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కామెంట్ సెక్షన్‌లో కామెంట్ కూడా చేయండి.